నమస్తే అండి అందరికి. ఇక్కడ మీరు చూస్తున్న మెడిసిన్ పేరు వచ్చేసి విమ్ బూస్ట్. అయితే ఇది ఎందుకు వాడాలి, ఇది వాడడం వల్ల ఉపయోగాలు ఏంటి, అది చెప్పే ముందు నువ్వు నాకు ఫాలో చేసి అలానే లైక్ కొట్టి షేర్ చేయి వీడియో. మన పశువులు డెలివరీ అయిన తర్వాత బ్లడ్ లాస్ అయితే, అలానే పోషకాహారం లోపం వల్ల ఇట్లా బలహీనత అయితే ఎంతో శక్తిని కోల్పోతుంది, రోగనిరోధక శక్తి ఇట్లా పోతుంది, అలా ఎన్నో సమస్యలు వస్తుంటాయి. అలాంటి సమయంలో మన ఆవుకు లేదా గేదెకు ఇలాంటి మెడిసిన్ వాడండి, చాలా రిజల్ట్ ఉంటాయి. నేను వాడినా కాబట్టి చెప్తా. ఒత్తిడికి లోనైనప్పుడు ఒకరి నుంచి ఒకటి ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు ఇట్లా ఇలాంటిది వాడండి. గొర్రెలు, మేకలు, కోళ్ళు, దూడలు, దుడ్డెలు వీటి ఎదుగుదలకు ఇట్లా ఈ మెడిసిన్ పనిచేస్తుంది. నాది ఒక ఆవు ఈనిన తర్వాత చాలా బ్లడ్ లాస్ అయింది. బ్లడ్ లాస్ అయ్యి ఎండకి ఘోరాతి ఘోరంగా ఊగడం, గడ్డి మరియు దానా చాలా తక్కువ తినడం, అందువలన ఆవు పాల ఉత్పత్తి మొత్తం తగ్గిపోయింది. కాబట్టి నేను అన్నగారిని అడిగితే ఇలాంటి మెడిసిన్ చెప్తే ఈ మెడిసిన్తో పాటు నాకు తెలిసిన కొన్ని మెడిసిన్ ఇట్లా వాడినాను. ఆవు సూపర్ కవర్ అయింది. ఆవుకు వెనకాల ఉన్న మానంలో బ్లడ్ అనేది మొత్తమే లేదు, రెడ్ డాట్స్ పోయి మొత్తం వైట్ లైన్స్ అయినాయి తెల్లగా. అలా అయితే నేను ఈ మెడిసిన్తో చాలా మెడిసిన్ వాడినాను. దీని పూర్తి వివరాలు కావాలంటే మీ వెటర్నరీ డాక్టర్ని అడగండి. ఇది వాడేటప్పుడు వెటర్నరీ సలహాతోని వాడండి.